ప్రతాపసేనుడు వస్తున్నాడు ఇక్కడ.
ప్రతాపసేనుడు వస్తాడని ఒకసారి అసలు తలుపులు
రాలేదు. మరి ప్రతాపు ఎక్కడ ఉన్నాడో, ఏ పరిమితమై వెళ్ళాడో కవాటములు బంధించండి అని చెప్పాను.
పెట్టిందమ్మా.
బంధించారే?
టమాటాలు వేసినాయి, వేసిన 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 టమాటాలు వేసిన గొయ్యాలు వేసిన తాళం బుర్రలు వచ్చినాయి.
ఏ బంధించారా? కవాటములు బంధించారా?
ఎక్కడికి అతడు చూస్తా.
ఒరే మిత్రమా,
ఎవరు మీరు?
ప్రతాపసేనుడు నీకు తెలియడం లేదా?
ఎడుపోయినవయ్యా, ఎడుపోయినవు. ఇన్ని రోజులు ఎడుపోయినవు.
3 రోజులవుతుంది.
3 రోజులు ఎడుపోయినవు.
ఈ కాంచన కవాటములంటే తలుపులు వేసి ఉన్నవి. కారణం ఏమిట్రా? ఎక్కడ ఉంది కాంచన?
ఏమో మరి అది ఏమి కావురమో, ఏమి కారణము?
ఏమి కారణము? నా స్వర్ణమాల, నా బంగారము, నా ముత్యము, నా వరహము, ఆ కాంచనమాల ఎక్కడ ఉందిరా?
బంగారు తల్లి, తెల్ల బంగారం, నల్ల బంగారం
ఎక్కడ ఉంది?
ఇంతలో ఉన్నదయ్యా.
మరి కవాటములు వేసి ఉన్నవి.
మరి నేనేం చేయాలి? నన్ను బయట ఉంచింది, ఏడుస్తుంది, తల్లడిస్తుంది.
ప్రతాపు వచ్చాడని చెప్పు.
అంతేనా? అమ్మా వచ్చిండు ప్రతాపసేనుడు వచ్చాడు. వచ్చిండమ్మా.
ఎక్కడ ఏమయ్యాదిరా?
అగో మరి దర్బార్ కానీ అక్కడ నిలబడ్డాడు.
ఓరి బండమకు పోడా.
వచ్చిండు, అక్కడే నీళ్ళు ఆడతాడు.
వస్తే మాకేంటి?
వచ్చిండు.
వచ్చిన దానిని బట్టి మళ్ళీ వెనుక మళ్ళీ పొమ్మను.
అవి ఉన్నవాడపో. అయితే నన్ను రమ్మంటాను.
వెలువన్నాదా?
నిన్ను పొమ్మన్నా, నన్ను రమ్మని.
కాంచనా కాంచన అలుకమానవే చిలుకల కొలికిరో తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ.
అది సమానం.
అలుకమానవే చిలుకల కొలికిరో తలుపు తీయవే ప్రాణ సఖీ, తలుపు తీయవే ప్రాణ సఖీ. ఓ చిలుకల కొలికి,
ఏమయ్యా, ఎవరు నీవు?
ఓ నా ముత్యమా, నా బంగారు ప్రతిమ, నా బంగారమా, నీవెందుకు కవాటములు వేసి ఉన్నావు? అలుక మాని, నా పైన అలుక మాని కవాటములు తీయము కాంచన.
ఎవరు ఎవరు ఎందుకు వచ్చారు?
ప్రతాపును ప్రతాపును నీ ప్రతాపును,
ప్రతాపో నీవెవరో మాకేమాత్రము తెలియదుగా.
నీ ప్రతాపుడను కాంచన.
దారి తప్పి చేరితివా,
దారి తప్పి వచ్చానా?
దారి తప్పి చేరితివా, నా దరికి రాకు గోయి దగ్గరకి తురా గోయి. నా దగ్గరకి తురా గోయి. ఏమయ్యా, మీరు దారి తప్పి వచ్చారు కాబోలు.
ఏమంటివి?
ఆ వచ్చిన దారినే వెళ్ళాలి. మేమెవరము, మీరెవరయ్యా?
నేను దారి తప్పి వచ్చానా?
అవు
కాంచనా, కూరిమి కలిగిన తరుణి నీవని తరుణము నెరిగియే చేరితినేని నెరి నెరి వల్లపునే కోరితినే.
ఓరి మేఘాలేగినా.
కూరిమి కలిగిన తరుణి నీవని తరుణము నెరిగియే చేరితినేని నెరి నెరి వల్లపునే కోరితినే. కాంచన, కూరిమి కలిగినటువంటి నా ప్రాణముతో సమానమైనటువంటి దానవు, నా కాబోయే పట్టంపు రానివి, నా ముత్యము, నా వరహము, కాంచనము. కాంచనమంట పేరులే ఉంది బంగారము. కాంచనము బంగారు మాలతో సమానమైనటువంటి దానివి, నా కూరిమి కలిగినటువంటి నా తరుణిమణివని నీ పైన ప్రేమ వాత్సాలి మనుప్రీతి ఆకర్షణ చెంది నీ పైన ప్రేమతో నీ సన్నిధానం వచ్చాను కాంచన.
మనసును తెలిసిన మనసును తెలిసిన మరుడవు నీవని, మనసును తెలిసిన మరుడవు నీవని కలలోనే నే నమ్మాను, కఠినుండని తెలియగలేదు. కలలోనే నే నమ్మాను, ఇంత కఠినపు వాడని తెలిసేను. అయినా
ఏమంటివి?
మర్మము తెలిసినవాడు, మరులు కొలిపేవాడు నా రారాజు అని ఎంతో నమ్ముకొని ఇన్నాళ్ళు ఉన్నాను. గాని ఇంత కఠిన హృదయుండని, ఇంత మోసగాడని కలలో కూడా అనుకోలేదు.
మోసకాడన కాంచన, దాసుని తప్పులు దండముతో సారి కుసలు మాని వగలాడి సరసకు రావే సంగి.
దాసుని తప్పులు
దాసుని తప్పులు దండముతో సరి హింసలు మాని వగలాడి నా సరసకు రావే సరసంగి. దాసుని తప్పులు నేనే అయిన తప్పు చేస్తే దాసుని తప్పులు దండముతో సరి అని నా పైన ప్రేమ కరుణ కటాక్షం ఉంచు కాంచన.
చేసిన బాధలు వేసుకొనుట ఇక, చేసిన బాధలు వేసుకొనుట మోసకాని పోయి మనసు తెలిసే పోయి. చేసిన బాధలు, చేసిన బాధలు మోసివేయబకు మోసకాలని పోయి మాట నిలిచే పోయి. ప్రతాపు, మగవాళ్ళ మాట నీళ్ళ మూట అంటారు.
కాంచన, నేను అలాంటి వాణ్ణి కాదే.
అందుకేగా చేసిన భాషలు ఎన్నో భాషలు చేస్తారు, తర్వాత మోసము చేస్తారు. మగవాళ్ళ మాట ఏమిటంటే, ఒక నీళ్ళను బట్టలో పోసి ములగడితే ఆగుతుందా?
ఆగదు.
ఆగదుగా. అందుకనేగా మగవాళ్ళ మాట ఎప్పుడూ నమ్మద్దు, నీళ్ళ మూటతో సమానం.
కాంచన, ఈ ప్రతాప్ అటువంటి వాడు కాదు కదా.
మీరు నన్ను వదిలి వెళ్ళారంటే నా మనసు ఎంతో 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 చాలా చాలా బాధపడ్డాది.
ఓ అదియా, అలుక ఎందుకు కాంచన నా పైన ఇంత క్రోధమా అలుకయ్యా?
ఇప్పుడు ఏమని చెప్పాలి? ఆ క్రోధము ఉండదా?
ఆ వింతని, ఆ జరిగిన వింత చెప్పేదను.
ఎలా? రము ప్రాణలోలా కౌగిలి కుసుముల జాలా రము ప్రాణ కమవిలతుని బారికి నేనొక గడియనో రజాల.
ప్రాణేశ్వర, మనసులు మనసులు కలిసి ఇద్దరు మనసులు ఒక్కటైనప్పుడు భార్య భర్తలేగా.
అవును.
అందుకని నా ధనము ఘనము నా ప్రాణపదమైనటువంటి ప్రాణేశ్వరుడు అతడే కదా అని నేను నమ్ముకుని ఉన్నాను. కానీ ఇన్ని రోజులు నాకు చెప్పకుండా, నాకు తెలియకుండా ఏ పని కోసమై వెళ్ళావో ఒక్క మాటైనా నాకు చెప్పి వెళ్ళారా?
అలానా కాంచన, అందుకే సందేహము కాంతా, అందుకే అందుకే మితిల్తా నీ మది సందేహము కాల్తా నీ మది. సుందరాంగిని నువ్వు చూడకున్నా ఎందమో వదిల్తానా. సుందరాంగిని నువ్వు చూడకున్నా ఎందమో వదిల్తా. అంతేనా? సర్వస్వము నీవే, నా ప్రాణము నీవే, నా ధనము నీవే, నా రాజ్య సంపదలెల్లా నీవే, నా బంగారు ప్రతిభవు, నా దేవతవు, నా బంగారము, సర్వస్వము నీవనగా సంశయముదలడం లేదు. అది గన కాక నీవేమన్నావు? నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళావు? నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడనే ఉన్నాను,
ఎక్కడ ఉన్నారు?
ఇక్కడనే ఈ ఊళ్ళోనే ఉన్నాను.
అంత మోసం మాటలు ఎందుకు మాట్లాడతారు?
మోసమా? నేను మోసము చేయను కాంచన, నీకు మోసము చేసేవాడిని కాదు.
ఈ శ్రీనగరంలో ఉంటే ఏ స్థలంలో ఉన్నాడో అని నాకు జాడ తెలీదా? ఎక్కడికో వెళ్ళారు, ఏ దేశమో వెళ్ళారు. మూడు నాళ్ళ నుండి లేని, మూడు నాళ్ళ నుండి లేని మోహము ఇప్పుడేలా, మూడు నాళ్ళ నుండి లేని ఇరుము ఇక నాదోనేటికి ఏమి భ్రమలు చాలా రాజా.
ఆ వెర్రి బ్రాహ్మణు వినవా? ఈ 3 రోజుల నుండి లేని మోహము ఈ రోజు వచ్చాదా? అది ఎంత నీ వెర్రి భ్రమ.
ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు ఎక్కడ ఉన్నావు? నిన్ను విడచి ఒక్క క్షణము తాళజాలని అంటున్నావు. 3 రోజులు ఎక్కడ ఉన్నావన్నావా?
అది ఏగా అంతే.
అదియా నీ అనుమానము. కాంచన, కాంచన, 3 రోజులు ఎక్కడ?
కాంచన లేదు, ఎవరు లేదు. అవు అరే
నా బంగారం కాదు.
అంతా బంగారమే,
ఏమిరా
బంగారమే బాబా, మొత్తం ఒలవాలి.
వస్తావా?
బంగారాన్ని ఒలవాలి.
3 రోజులు ఎక్కడికి వెళ్ళానన్నావా? గురువు గారు తాను నా కదా కనుగెంచుట వలన, గురువు గారు తాను నా కదా, గురువు గారు తాను సరసిదాసిని దర్శనమునకు రాజారానైతి. సరసిదాసిని దర్శనమునకు రాజారానైతి బామా. కాంచన,
గురువు గారు
ఒక్క క్షణము కూడా నన్ను విడచి ఉండనని అన్నావు. మరి 3 రోజులు ఎక్కడికి వెళ్ళావన్నావా?
అది ఏగా
మా గురువుగారు చిన్నప్పుడు నా తల్లి తండ్రి చనిపోయారు. మా తండ్రి సత్యాధీశుడు, మా తల్లి తండ్రి చనిపోయిన దారాభ్యము నుండి కన్న తండ్రి విధముగా గురువు నన్ను పెంచి పెద్ద చేశాడు. యుక్త ఇంతటి వాడిని చేశాడు. చేసి నాకు విద్యలు కూడా నేర్పినటువంటి వాడు మా గురువరేణ్యుడు వచ్చాడు నా దగ్గరకు. రాక రాక వచ్చినా అతనితో మాట్లాడిన దానికి
వివాహము సంగతి తెలుసు.
3 రోజులు అక్కడ కాలము గడిచాది. నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఏ స్త్రీ దగ్గరికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. నిన్ను విడచి నేను ఎక్కడికి వెళ్ళను కదా.
వెళ్ళలేదు అన్నావు.
నా ప్రాణమే నీకు అర్పితం చేస్తాను కాంచన.
అదే ఒక్క మాట తెలుసాదండి, అందుకే అనుమానముగా ఉందిగా.
ఏమంట గురువుగారు వచ్చిన దానికి 3 రోజులు అక్కడ కాలక్షేపం గడిపాను అంతే.
ఎక్కడ గురువు వద్ద ఉన్నావా? 3 రోజులు గురువు వద్దనే ఉన్నావా?
అవునవును, 3 రోజులు గురువుతోటి మాట్లాడిన దానికే 3 రోజులు గడిచాది. నేను ఎక్కడికి వెళ్ళలే.
గురువు గారి వద్దే ఉన్నావా? ఎక్కడ లేవా? ఎక్కడికి వెళ్ళలేదా?
అవును అవును, ఒట్టు, నేను ఎక్కడికి, నా మీద ఒట్టు, నేను ఎక్కడికి వెళ్ళలేదు.
ఒట్టు నా మీద ఒట్టా, నీ మీద ఒట్టేస్తా.
చెప్పు,
ఒక్క మాట అడుగుతాను కానీ అనుమానిస్తారా?
ఏం అనుమానం లేదు కాంచన.
మీరు అనుమానిస్తారో ఏమోనని చాలా బాధగా ఉంది.
కాబోయే భార్యవు నీవు, కాబోయే భర్తను నేను. మనకిందులో దాపరికమా?
అదియేగా
నీవు భార్యవు, నా అర్ధాంగివి, నేను నీకు భర్తను. ఇందులో దాపరికమేంటి? అనుమానం ఎందుకు? నూనె ఎందుకు?
ఏమో అంత అనుమానముగా ఉంది అని బాధ.
సిగ్గెందుకు? ఎప్పటికీ అనుమానమేనా నీకు?
సరే, ఒక మాట సరే సరే తెలిసెనుగా వివాహము, సంగతి కూడెనుగా వివాహము. సరే సరే తెలిసెనుగా వివాహము, సంగతి కూడెనుగా వివాహము. మరి ఇంకేలను కనుగొంటిని, మరి ఇంకేలను కనుగొంటిని, మర్యాదలు వాడా రాజా.
నేను వివాహమా?
వినవా?
ఏమంటివి?
సరే సరే, నాకు ఒక్క మాట తెలిసాది.
ఏమది?
మీకు ఏ దేశంలో ఎక్కడనో ఒక అమ్మాయిని చూశారట, పెళ్లి చేయబోతున్నారట. ఆ సంగతి నాకు తెలిసాది. మరి ఇంకేలా నీ మర్యాద ఇంతవరకు సరిపోయింది.
నేను పెళ్లి చేసుకుంటున్నానా? ఎవరది నీకు చెప్పినది?
నీవు పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నావట, ఆ సంగతి నాకు తెలిసాది. ఆ మర్యాద చాలదా?
కాంచన, చిన్నప్పటి నుండి మన స్నేహిత భావకము, నీవేది చెప్పినా నీ మాటనే కాదనేవాణ్ణి కాదు. సర్వస్వము నీవే అన్నాను. నా ప్రాణ మాన దాన అన్నీ కూడా నీవే కదా కాంచన. నీకెందుకు అనుమానము? నీకెందుకు నూనత?
కాదు, ప్రాణము ప్రాణధనము అన్నది అర్థమవుతుంది, అర్థమవుతుంది.
సర్వము నీవనగా సంశయము దూరముగా ఇంకా, సర్వము నీవనగా ఇంకా సంశయము దూరముగా సరసిజాకిని దర్శనములకు, దర్శనములకు జాలనైతి బాబా. సర్వము నీవన్నాడు. సర్వస్వము ధన కనక వస్తు వాహన వజ్ర వైడూర్య గోమేకం శిలాకములు అందోళికములు గజములు కార్పణ సైన్యము నా శ్రీనగరాపురి పట్టణమే నీదియు. నా ఇంట్లో ఎంత ధనముందో అంతయు నీదే. సర్వము నీ వనకి ఇక సంశయము అనుమానం ఎందుకు కాంచన నీకు?
అనుమానం వలదు. సర్వస్వము నీవే, సర్వము నీవే. నా ప్రాణమైనా నా శిరస్సు నా తలకాయని కోసి నీ కాలకాడ పెడతా.
నీవా నిజంగా పెడతావా?
అవును నిజమే.
ఎలా నమ్మాలి నీ మాట?
ఏమిటి కాంచన,
ఎందరో మోసకారులు ఎందరో ఉంటారు.
ఇన్నాళ్ళు నాతో స్నేహిత భావకం చేసి నన్ను మోసకాడిని అంటావా?
ఇలాంటి పురుషులను ఎలా నమ్ముతారయ్యా స్త్రీలు?
సర్వము నీవన సంశయం వదలవా?
అయితే ప్రతాపు,
ఏమది?
ఏమయ్యా 3 నాళ్ళ నుండి ఇంతవరకు రాలేదు అని ఏదో కోపముగా వాగాను, అందుకని మీరు తప్పులు పట్టుకోకూడదుగా.
కాంచన, నీవన్న మాటలకు నాకు తప్పిదార్థం ఏంటి?
ఓ ప్రతాపశేఖరా నమో కమాపలేనురా, ఓ ప్రతాపశేఖరా నా మోహమాపలేనురా, ఓ ప్రతాపశేఖరా. కానిదాన కానురా,
కాంచన
కానిదాన కానురా, కనులనైన చూడరా, మరపురాని బాధరా మరులు ఏలరా, ఓ ప్రతాపశేఖరా. ఆపజాల మదన చూపులకు, ఆపజాల మదన చూపులకు, ఓ రాటులెంద్ర రాజచంద్రయిలలో, ఆపజాల మదన చూపులకు, ఆపజాల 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 మదన చూపులకు, రాకులేంద్ర రాజచంద్రయిలలో, ఆపజాల ఆపజాల మదన చూపులకు, ఓ రాకులేంద్ర రాజచంద్రయిలలో, ఆకుమరములెల్లగై కొని ప్రతి భ్రాంతి దిద్దు భూపనోపనులే, ఓ ప్రతాపశేఖరాన.
దేవి,
మాపలేనురా. ప్రియా, అంటే ఇంతవరకు నేను ఏదో బాధపడ్డాను.
దేవి,
ఆ బాధను నీ మంచి మనసు చేత అర్థం చేసుకున్నారుగా.
చేసుకున్నాను కాంచన. అయినా ఏదో పొరపాటు నీవు అనుమానపడు.
ఆపజాలను మదన తూపులకు, ఆపజాల మదన తూపులకు ఓ రాట్కులేంద్ర మహారారాజు గారు శ్రీనగరాధీశులు కదా, అందుకని సరే వ్యామోహంలో ఉన్నాను కాబట్టి నా ప్రేమానురాగాన్ని తీర్చాలి ప్రియ అన్నాను.
అవును అవును దేవి, ప్రియస్వి.
ప్రేయసి మనోహరి.